అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక్కొక్కసారి మనకి ఎటు వెళ్ళాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. చుట్టూ కూడా అనేక సమస్యలు మనల్ని చుట్టుముట్టేస్తూ ఉంటాయి. అటువంటప్పుడు మనల్ని ఆదుకునేటటువంటి అత్యద్భుతమైనటువంటి శ్లోకం. పోతన గారు కూడా భాగవతంలో చెప్తారు చూడండి, లోకంబులు లోకేశులు లోకస్థులు తెగిన తుదిన లోకంబగు పెంజీకటి కవ్వల నెవ్వండేకాకృతి వెలుగు నతనినే సేవింతున్. ఎక్కడా కూడా వెలుగు అన్నది కనబడదు, చుట్టూ చిమ్మ చీకటి, భయంకరమైన ప్రళయాన్ని సూచించేటట్టుగా ఒక భయంకరమైనటువంటి స్థితి ఒకటి ఉంటుంది చూసారా. అటువంటి స్థితిలో దిక్కు తోచకుండా మనం అల్లాడుతూ ఉంటే ఎక్కడో వెలుగు రేఖలు కనబడుతుందట. పెంచీకటి కవ్వల నవ్వండేకాకృతి వెలుగు, ఆ చీకటి కవల ఎక్కడో దూరంగా ఒక వెలుగు రేఖ కనబడుతుందట. ఆ వెలుగు రేఖే పరమాత్మ యొక్క కటాక్షం, కృపా విశేషం. అలాగా దిక్కు తోచని స్థితిలో ఏం చెయ్యాలో తెలియనప్పుడు ఈ శ్లోకాన్ని కనుక పట్టుకుంటే అప్పుడు మనకి దారి తెలియడమే కాదు, మన జీవితం ధన్యమైపోతుంది, ఇలా మారిపోతుంది అనమాట. అటువంటి గొప్ప అద్భుతమైనటువంటి శ్లోకాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమ్మవారి యొక్క మూక పంచశతిలో ఉన్నటువంటి ఈ అద్భుతమైన శ్లోకం కామాక్షి వరప్రసాదిని అన్నమాట. ఈ శ్లోకం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది చూడండి. ఇది ఈ శ్లోకము కూడా అంతే, సామాన్యమైనటువంటి నియమాలే. ప్రతిరోజు ఒకసారి చదువుకోండి. మీకు బాధ ఎక్కువగా ఉంటే మీరు ఒకటి కంటా ఎక్కువ సార్లు చదవడానికి ప్రయత్నం చేయండి. ఎన్నిసార్లు చదివితే గనక అంత ఫలితం. మీకు చదవడం రాకపోతే కనీసం వినండి. వినగా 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 అది నోటికి వచ్చేస్తుంది. అప్పుడు ఎన్నిసార్లు కామాక్షి అమ్మవారిని స్మరించుకుని ఈ విపత్కర పరిస్థితిలోంచి బయటపడే అమ్మా అంటే ఖచ్చితంగా మనకి వెలుగు రేఖ ఒకటి కనబడుతుంది, మనకి దారి కనబడుతుంది. అద్భుతమైన శ్లోకం ఇది. కుసుమసర గర్భ సంపత్ కోశ గృహం భాతి కాంచి దేశగతం స్థాపితమస్మిన్ కథమపి గోపితమంతర్మయా మనోరత్నం. రెండే రెండు లైన్లు అంటే చాలా చిన్న శ్లోకము. మళ్ళీ ఒకసారి చెప్తాను, జాగ్రత్తగా చూడండి. కుసుమసర గర్భ సంపత్ కోశ గృహం భాతి కాంచి దేశగతం స్థాపితమస్మిన్ కథమపి గోపితమంతర్మయా మనోరత్నం. అమ్మరు మన్మధుని సంపద గర్వానికి భాండాగారంట. అది కాంచీ దేశమందున్నది. దాని యందు లోపల మనోరత్నమును ఎలాగో దాచి ఉంచగలిగితిని అని, అంటే ఎవరో అపహరించలేదు, దాచే ఉంచబడింది అని చెప్పి దాని యొక్క ఇదన్నమాట అర్థం. కాబట్టి పరమశివునుడు అమ్మవారు కలిపి ఉన్నటువంటి, అంటే ఇద్దరూ కూడా ఒకరిని విడిచి ఒకళ్ళు కూడా క్షణము ఉండలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఉత్కృష్టమైనటువంటి శ్లోకం అంటే కనబడుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.